ఏం కో, బాగుండారా? నేను మీ శ్రావ్యని. ఏం ఇట్లా మాట్లాడుతుంది ఈ బిడ్డ అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇన్ని రోజులు మనం చిత్తూరు లాంగ్వేజ్లో మాట్లాడితిమి, వాళ్ళ స్లాంగ్లో. ఇదేమో మన తెలుగు యాస, రామకుప్పం యాస. ఇట్లే కదా మాట్లాడేది మన రామకుప్పంలో. అందుకే మన రామకుప్పం యాసలోనే మాట్లాడదామని ఈరోజు వీడియో చేస్తా ఉండా. ఇంకేమంటే ఈరోజు సోమవారము, లాస్ట్ సోమవారం అని చెప్పి కార్తీక మాసంలో గుడికైతే పోతిమి రెడీ అయ్యేసి నేను, త్రిషిక అంతా. మా ఆయనేమో చింకుని ఎత్తుకొని ఉన్నాడు మా యజమానుడు. సరే అనేసి లోపలికి పోదామంటే దేవుడు కనిపించే కాడ కనిపించలేదు, జనాలు ఫుల్గా నిండుకునే ఉన్నారు. సరే దీపాలు పెట్టినారు కదా అని చెప్పేసి ఎవరో అంటించిన దీపాలని మళ్ళీ మేమే అంటిస్తుంది. అంటించేసి కొంచెం అట్లా తిరిగి ఒక మూడు రౌండ్లు వేసి గుడికి. తిరిగేసి లోపలికి పోతే దేవుడు అస్సలు కనిపించలేదు, నిండుకునే ఉండారు. సరే అని చెప్పేసి లోపల ఏదో సందులో చూసేసి బయటకు వస్తుంది. బయటకు వస్తేమో ప్రసాదాలు ఇస్తా అండ్రి. ఆ పాటికే నా ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆడ అఖండ దీపం పెట్టారు కదా అని చెప్పేసి లాస్ట్లో అఖండ దీపం వీడియో తీసుకొని ప్రసాదం తీసుకొని బయటకైతే వచ్చేస్తామండి. నా యాస ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా సోమవారం, లాస్ట్ సోమవారం అని చెప్పి గుడికి పోయింట్రా? దేవుని మొక్కొంట్రా? సరే అండ, ఉంటాం. నా యాస ఎట్లుంది ఏమని కామెంట్ చేయండి. Bye bye.